సమాధి కోసం కోట్లలో కంబళి తయారు చేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురిచేసిన విషయం. అప్పట్లో నేను ఈ పేపర్ కటింగ్ని జాగ్రత్తగా నాతోనే ఉంచుకున్నాను. అయితే నేను కట్ చేసినప్పటికే 150 ఏళ్ల క్రితం తయారు చేసిన కంబలి ఇది. ఇది మహమ్మద్ ప్రవక్త సమాధి కోసమని నేయించారు. ఎవరు అంటే బరోడా కళాకారులు దీన్ని రత్నాలతో, అలానే ముత్యాలతో, వజ్రాలతో, పచ్చలు, కెంపులు, నీలాలతో ఇలా విలువైన వాటితో ఈ కంబలి నేశారు. దాదాపు ఇది అప్పట్లోనే వేలంలో 50 లక్షల డాలర్లు పలికిద్దని అనుకున్నారు. ఇంతకన్నా ఎక్కువే రావచ్చు అని కూడా అనుకున్నారు. అయితే మదీనాలోని మహమ్మద్ ప్రవక్త సమాధి కోసమని దీన్ని పంపాలనుకున్నారు. కానీ ఈ కంబలి నేయించిన బరోడా మహారాజు మరణించడంతో ఇది చాలా రోజులు అక్కడే ఉండిపోయింది. అలానే తర్వాత ఢిల్లీలో జరిగిన ఒక ప్రదర్శనలో ఉంచారు. తర్వాత మొనాకోకు చెందిన ఒక వ్యక్తి తీసుకొని పోయారు. దీన్ని సోత్బీ వేలం శాల వారు వేలానికి ఉంచారు. దాదాపు వందలాది రత్నాలతో రూపొందించిన ఈ కంబలిని మన భారత నేతగాళ్లే రూపొందించారు. మదీనాకు కానుకగా పంపాలనుకున్నారు. కానీ బరోడా రాజు చనిపోవడంతో అది కానుకగా వెళ్ళలేదు.